वाशापतिः पठति वासरशुद्धिमारात्।
Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
ఎప్పుడైతే hare krishna మహామంత్రం జపం చేయమో మనం ఎక్కువ ఎక్కువగా పని చేసేస్తుంటాం. hare krishna మహామంత్రం జపం చేసేవాళ్ళు వాళ్ళు ఎంత పని చేయాలి, ఎంతవరకు పని చేయాలి, ఎప్పుడు పని చేయాలి అని కరెక్ట్ క్లారిటీ ఉంటుంది. నేను వాకింగ్ చేస్తే మనసు పవిత్రం అయిపోదు. మనస్సులో గత జన్మ చెడు ఆలోచనలు ఉన్నాయి కాబట్టి అవన్నీ డిస్టర్బ్ చేస్తున్నాయి. ఈరోజు నేను ప్రశాంతంగా లేనంటే ఏంటి? గత జన్మ చెడు ఆలోచనలు నాకు రెచ్చగొడుతున్నాయి. నా శరీరాన్ని వాడుకోవాలనుకుంటున్నాయి చెడు అలవాట్లకి. సో ఇప్పుడు నేను ఏం చేసుకోవాలి? ఎర్లీ మార్నింగ్ ఏ ఈ శరీరం రెచ్చగొట్టి ఇష్టానుసారంగా వెళ్ళిపోకుండా నేను ఎర్లీ మార్నింగ్ నిద్రలేసి ఆ చెడుని తీసేసుకుంటాం through hearing Prabhupada lectures and chanting. Now మనసు బాగుంది. నౌ ఇప్పుడు నేను శరీరం అనమాట, శరీరం ఫిట్నెస్. శరీరం మనసు బాగుంటే ఎక్కడికి వెళ్ళినా నా జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. రోగాలు కాక ఏమి ఉండవు. బయట బయట కూడా ఎలా తినం కాబట్టి ఆహారం దగ్గర స్ట్రిక్ట్గా ఉంటాము. వాకింగ్ అయిపోయింది, జపం అయిపోయింది, now happy. ఇంకేదైనా పని ఉంటే చూద్దాం. ఈ విధంగా ముందు ఇవి మీరు జాగ్రత్తగా ఉండాలి. యుక్తాహార విహారస్య, you have to regulate this all this. అందరూ జీవిత లక్ష్యం నేను పేదోలాగా ఉండిపోయాను, అయ్యో నేను ధనవంతునయ్యా, ఏ ఇవి కాదనమాట. నేను ఆరోగ్యకరంగా ఉన్నా, ఇది జీవిత లక్ష్యం. I'm healthy. ఇప్పుడు మొక్కలకు మామూలు వాటర్ పెట్టచ్చు కదా, ఎందుకు గట్టిగా అరుస్తారు? అప్పుడు మొక్కలు వేలు వేలుతో సహా వెళ్ళిపోతాయి పైకి. అదేవిధంగా ఆ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగిందనుకోండి, శరీరంతో సహా షడ్డుకుపోద్ది అనమాట. బాగా జపం చేస్తున్నంటే నా మనసు బాగుంది, నా ఆత్మ బాగుంది, it's okay, very nice thing. నేను చాలా పవిత్రంగా ఉన్నాను, మంచి చెడు ఆలోచన రావట్లేదు, ఎందుకంటే జపం చేస్తున్నా, జపం నా మీద చాలా బాగా ప్రభావం చూపించింది. సైన్స్ సైన్స్ మీన్స్ ప్రాక్టికల్గా నా లైఫ్లో జపం చేయడం వల్ల చాలా మార్పులు వచ్చాయి. This is truth, not only truth, absolute truth. సూర్యుడు ఎలాగైతే మార్నింగ్ ఉదయిస్తున్నాడో ఈ టైంకి, అదేవిధంగా జపం చేస్తే నాలో మార్పులు వస్తాయి అనేది కూడా అంతే సత్యం. దీంట్లో ఎటువంటి రాంగ్ ఏం లేదు. ఓకే, నా ఇప్పుడు జపం చేసాక వచ్చే రిజల్ట్స్ మీరు చెక్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. మీరు జపం చేయడం అనేది చాలా not only thing, జపం చేయడం తర్వాత వచ్చే రిజల్ట్స్ ఏంటి? కేవలం మీ మనసులో ప్రభావం చూపి చూపిస్తుంది చెడు ఆలోచన రాకుండా, లేదు విపరీతంగా krishna గురించి ఆలోచించడం మొదలుపెట్టారు, it's okay. But what about your body? మీ శరీరంకు ఆరోగ్యంగా ఉంచుకోవాలి అనే యొక్క ఆలోచనని మాయ మీకు మరిపించేస్తుంది. చాలామంది బాగా ఎక్స్టసీలో ఇమిడియేట్ చేస్తారన్నమాట ఉత్తమ భక్తులు. ఉత్తమ భక్తులకైతే వాళ్ళ శరీరంకి ఏం కాదు, ఓకే. వాళ్ళైతే ఆహ్, శరీరం మర్చిపోయి వాళ్ళు ఆ స్థాయిలో చైతన్య మహాప్రభు వాళ్ళు ఆ స్థాయిలో పరకీయ రసభావ వ్యవస్థలు ఉన్నారు కాబట్టి వాళ్ళ శరీరం మర్చిపోతారు. శరీరం బయట ఏం జరుగుతున్నా సంబంధం లేదు. చైతన్య మహాప్రభు ఒకసారి జగన్నాథ్ పూరి రథయాత్ర టైంలో పూరి స్వామివారిని మూసిస్తే ముందు రోజులో పదిహేను రోజులు అప్పుడు మహాప్రభు ఒక పెద్ద గోడ ఎక్కేస్తాడు ఆయన. ఎక్కేసిన తర్వాత అక్కడి నుంచి టక్కన పడిపోతారు. మనమే కానీ ఆ ప్లేస్లో ఉండంటే స్పాట్ డెడ్ విత్ బ్లడ్ వచ్చేసి. కానీ మహాప్రభు అక్కడి నుంచి కింద పడిపోతుంటారు. ఆయన శరీరంకి ఏం కాదు. ఓకే. సో మహాప్రభు ఇంకా బయట ప్రపంచం ఏంటో ఆయన తెలియదు అనమాట. Is thinking about Krishna. ఆయన ఆయన కాలుకి ముళ్ళు గుచ్చుకుంటున్నాయా, లేకపోతే రాళ్ళు గుచ్చుకుంటున్నాయా, ఏ దా అంటే ఆ లెవెల్లో కృష్ణుడు గురించి ఆలోచిస్తే కృష్ణుడు will take care. ఆయనే కృష్ణుడు అయినప్పటికీ అది ఉన్నతమైన తీవ్రమైన రసభావం. మనం కూడా భక్తిలోకి వచ్చి మొన్నే వచ్చాము, అప్పుడే మళ్ళీ మనం తీవ్రమైన ఏదో ఉన్నతమైన భక్తులాగా ఫీలింగ్ వచ్చేసి మనం శరీరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం, ఆరోగ్యాన్ని. ఓకే, చైతన్య మహాప్రభు అయితే okay, but what about your thing? మీ శరీరాన్ని ఎవరు చూసుకుంటారు? మీరు కూడా ఉన్నతమైన భక్తులు అయిపోయి చేతులు పైకెత్తి krishna krishna అని సపరేషన్ ఫీలింగ్ వచ్చేసారా ఏంటి? ఇంకా రాకుండానే మీరు శరీరాన్ని ఆరోగ్యం మర్చిపోయాడు, ఓన్లీ కూర్చొని చైర్ మీద కూర్చొని జపం చేసుకోవడమేనా? ఇలా తింటున్నాము రెండు వేల క్యాలరీలు రోజుకి, అలా చైర్ మీద కూర్చొని మామూలు పని చేస్తే ఒక పది క్యాలరీలు కూడా ఖర్చు అవ్వట్లే. కొంతమంది ఏమో లావు అయిపోతారు, కొంతమంది సన్నంగా అయిపోతారు, కొంతమంది లావు ఎగరలేరు, గెంతలేరు, మెట్లు కూడా ఎక్కలేరు. కొంతమంది సన్నంగా అయిపోతారు అనమాట. ఏం తినరు, బ్లడ్ కూడా ఎండిపోద్ది, రక్తాలు తగ్గిపోతుంటాయి, పట్టించుకోరు. మళ్ళీ ఏమంటే భక్తురాల్ని నాకు ఇంట్రెస్ట్ లేదంటారు తినడానికి. అది కాదు ఇక్కడ మ్యాటరు. కొంతమంది తినట్లా, రక్తం అసలు ఉండదు బాడీలో. కొంతమంది ఎక్కువ తినేస్తారు, నడవరు. మళ్ళీ ఏమంటే నేను జపం చేస్తున్నా శ్రీకృష్ణ భక్తురాల్ని, తిలకం స్వాహ. ముందు హెల్తే చాలా లో లెవెల్లో ఉంది. శరీరంకి ఏమైనా పర్వాలేదు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. కాళ్ళు నొప్పులు ఎందుకు వస్తున్నాయి? కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి? ఆ నడుము నొప్పి, ఆ తలకాయ నొప్పులు, ఈ నొప్పులేంది? మనం సైల్ నొప్పి అంటే ఏంటి? నొప్పి అంటే ఏంటంటే misutilization of that body or ఒక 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 శరీరాన్ని ఒక ప్రాపర్గా మనం ఉపయోగించకపోవడం వల్ల వచ్చేది నొప్పి, అంతే. అది మీరు ఎలాగ ఉపయోగించాలో తెలియకపోతే నొప్పులన్నీ వస్తుంటాయి. ఒక మీరు ఐదు కిలోమీటర్లు కూడా నడవలేరు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది. ఆయాసం, నడుము పెట్టేస్తే బాబాయ్ ఎలాగ అయిపోయింది. So not only hearing Krishna leelas or everything, just what about your body? శరీరం సెడ్డకెళ్ళిపోయాక చాంటింగ్ కాదు కదా, వాళ్ళు ఏమీ చేయలేరు మీరు. అసలు ఆల్రెడీ ముప్పై ముప్పై నలభై సంవత్సరాలు దాటేసాం. ఓకే, ఆ దాటిన తర్వాత ఇంకా అన్ని రోగాలు తెచ్చుకొని ఏడుస్తారే ఏంది? ఎన్ని చెప్పాను, మూడున్నర మూడు గంటలకి మూడున్నర నిద్ర లేస్తే మీ హెల్త్ ఇష్యూస్ రావని చెప్పా. మరి నాలుగు గంటలు నిద్ర లేస్తారు కొంతమంది. ఓకే, మానవ జీవితం అంటే అలర్ట్నెస్. కుర్చీ మీద కూర్చుంటారంటే ఆరోగ్యం వచ్చేయాలంటే ఎట్లా ఎట్లా వచ్చేస్తుంది అది?
నడవాలంతే. అంటే జీవితం నడవడానికి కాదు, జీవితం వినడానికి వచ్చింది. లైఫ్ ఎయిమ్ ఏంటంటే బాగా విని భగవంతుడి నామము, లీలలు విని పవిత్రం చేసుకోవాలి. అది జీవిత లక్ష్యం. జీవిత లక్ష్యం అంటే వినడం. దేన్ని? నామాన్ని, లీలల్ని. సో వినాలంటే శరీరం బాగుండాలి కాబట్టి నడవండి, తినండి, జపం వినండి, నిద్రపోండి. చెప్పిన కొన్ని రాసుకోండి. ఉదయం ముప్పై నిమిషాలు నడవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి? నోట్స్ రాసుకోండి. Based on medical science and some ayurvedic thing. So first thing, మనకి ఎప్పుడైతే మనం తిని కూర్చుంటామో మనలో కొలెస్ట్రాల్ అనేది పెరిగుద్ది. కొవ్వు అండ్ బీపీ కూడా పెరిగుద్ది అనమాట విపరీతంగా. కొలెస్ట్రాల్ అంటే కొవ్వు, మన రక్తం నాళాలు ఉంటాయి కదా, గొట్టం, రక్తం గొట్టం, the pipe is there, రక్తం పైప్స్, క్యారింగ్ పైప్స్, సిరలు ధమనులు అంటారన్నమాట. ఓకే, తెలుగు మీడియం కాబట్టి తెలుగులో చెప్తున్నా మీకు. ఆ రక్తనాళాల్లో ఆ గోడకి లోపల మీరు ఒక పైప్ తీసుకోండి, పైపుకి మొత్తం లోపల దుమ్ము, పెద్ద పెద్ద సిమెంట్ పట్టింది అనుకోండి పైపు లోపల, అప్పుడు వాటర్ వేస్తే వెళ్ళదు అనమాట. ఎందుకంటే సిమెంట్ అడ్డేస్తుంటది. పెద్ద గొట్టం తీసుకోండి అమ్మా, పైపు గొట్టం, దాంట్లో సిమెంట్ ఉండిపోయింది అనుకోండి అడ్డగా అడ్డగా ఇష్టానుసారంగా, మీరు వాటర్ పంపించండి, వాటర్ ఒక ఫ్రీ ఫ్లో అవ్వదు. అది మీ రక్తనాళాలు ఉండిపోవడం వల్ల మీ రక్తము ఆ లోపల మంచి ఆక్సిజన్ కానీ అలా మన బాడీకి మన బ్రెయిన్కి కావాల్సిన రక్తము సరిగ్గా టైంకి అందకపోయింది అనుకోండి, అప్పుడు ఆ ప్లేస్లో నొప్పి ఉంటుంది అన్నమాట. నొప్పి, నాకు నొప్పి అన్నారే, ఎక్కడైతే నొప్పి అంటున్నారో ఆ ప్లేస్లో మీకు రక్తం వెళ్ళడం లేదనమాట. రక్తం సరిగ్గా వెళ్ళకపోవడం వల్ల, ఆక్సిజన్ సరైన టైంకి చేరకపోవడం వల్ల మీకు అది చెడు రక్తం ఫామ్ అయిపోయి అక్కడ నొప్పిగా మారిపోతుంది. చెడు ఆ యొక్క కొవ్వు ఉండిపోవడం వల్ల సరిగ్గా రక్తం ప్రవేశించక బీపీ పెరిగిపోతుంది అనమాట, ప్రెషర్ పెరిగిపోతుంది. I mean ఒక పైపుని గట్టిగా అడిస్తే, వాటర్ పైపుని మీరు వాటర్ పెట్టేటప్పుడు మొక్కలకి ఎక్కువ ముందు ప్రెషర్ గట్టిగా అడవండి, దాన్ని చాలా ఎక్కువ ప్రెషర్తో వస్తుంది అన్నమాట వాటర్. లేదా నార్మల్గా నార్మల్. అదే విధంగా మీ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల రక్తం కూడా విపరీతమైన ఎక్కువ ప్రెషర్తో ఫ్లో అవుతే ఏమవుద్దంటే ఎక్కువ హై బీపీ వస్తుంది. హై బీపీ అంటే ఆ టైంలో మైండ్ డిస్టర్బ్ అయిపోయి యాంగర్ వచ్చేసి చాలా అరుస్తుంటాం, బీపీ పెరిగిపోయింది నాయన అంటాం. ఏ నాయనా నీకు బీపీ పెరిగిందా అని అడుగుతుంటాం. ఎప్పుడైంది? ఇప్పుడు మొక్కలకు మామూలు వాటర్ పెట్టచ్చు కదా, ఎందుకు గట్టిగా అరుస్తారు? అప్పుడు మొక్కలు వేలు వేలుతో సహా వెళ్ళిపోతాయి పైకి. అదేవిధంగా ఆ కొలెస్ట్రాల్ ఉండడం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగిందనుకోండి, శరీరంతో సహా షడ్డుకుపోద్ది అనమాట. అందరూ జీవిత లక్ష్యం నేను పేదోలాగా ఉండిపోయాను, అయ్యో నేను ధనవంతునయ్యా, ఏ ఇవి కాదనమాట, నేను ఆరోగ్యకరంగా ఉన్నా, ఇది జీవిత లక్ష్యం. I'm healthy. Actually ఆరోగ్యం, జీవిత లక్ష్యం ఆరోగ్యంగా ఉండడం, <chuckles> ధనం కాదు. ఎప్పుడైతే hare krishna మహామంత్రం జపం చేయమో మనం ఎక్కువ ఎక్కువగా పని చేసేస్తుంటాం. hare krishna మహామంత్రం జపం చేసే వాళ్ళు వాళ్ళు ఎంత పని చేయాలి, ఎంతవరకు పని చేయాలి, ఎప్పుడు పని చేయాలి అని కరెక్ట్ క్లారిటీ ఉంటుంది. జపం అనేది మీకు నాన్నలాగా పనిచేసి మీకు అలర్ట్నెస్ క్రియేట్ చేస్తారు. అరే నాయన, రోజుకి రెండు వేల క్యాలరీలు అంటే నెలకి అరవై వేల క్యాలరీలు. అరవై వేల క్యాలరీలకి ఎంత ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు తెచ్చుకొని అంత క్యాలరీ ఖర్చు పెట్టుకొని ఫిట్నెస్గా హ్యాపీగా ఉండు. రెండు, గుండె జబ్బులు అంటే మీకు తెలుసు కదా, ఎక్కువ బీపీ పెరిగిపోవడం వల్ల సిస్టోల్ డయాస్టోల్ పెరిగితే గుండె జబ్బులు వస్తాయి. అంటే గుండె పంపింగ్ సరిగ్గా పనిచేయదు. ఎందుకంటే ఎవరైతే ముప్పై నిమిషాలు బాగా వాకింగ్ చేస్తారో వాళ్ళకి ఇరవై నుంచి ముప్పై శాతం ఆ గుండె జబ్బులు తగ్గిపోతాయి అన్నమాట. అంటే మెల్లమెల్లగా మీరు వన్ ఇయర్ మీరు ఆల్రెడీ ఇక్కడున్న ప్రతి ఒక్కడికి గుండె పోయింది ఆల్రెడీ. ఎవరైతే వాకింగ్ చేయరో ఆల్రెడీ గుండెల్లో మంట అంటాం, అబ్బా గుండె నొప్పి. ముప్పై నిమిషాలంటే రెండు కిలోమీటర్లు అంతే. రోజుకి రెండు కిలోమీటర్లు నడి నడవాలి. నేను భక్తుడిని అంటే కుదరద్దు. ఎలాగైతే పదహారు మార్లు జపం చేస్తున్నామో రెండు కిలోమీటర్లు కూడా నడవాలి. నడవకపోతే మీరు ఏం చేస్తే తెలియదు అనమాట. మీరు మిమ్మల్ని ఉద్ధరించుకోవాలి. నీకై నువ్వు, ఎవరు రారు. నీకై నువ్వు తీసేసే కొవ్వు <chuckles> అంటే బాడీ నుంచి. మరి ఏం చేస్తాం మరి? నీకై నువ్వే, నీ ఆరోగ్యం నీదే. మీ భర్త గారో, మీ చెల్లిగారో, మీ అత్తమ్మ వచ్చి చూడదు. నీకై నువ్వు, నిన్ను నువ్వే రక్షించుకో ఫస్ట్ నీ శరీరాన్ని. ఇది రేర్ గిఫ్ట్. తర్వాత మీరు మనస్సు, ఆత్మ ఆటోమేటిక్ బాగానే ఉంటుంది. ముందు శరీరం, శరీరం బాగుంటే జపం బాగుంటుంది. గుండె జబ్బులు తగ్గిపోతాయి ముప్పై నిమిషాలు నడిస్తే. రెండు వేల క్యాలరీలు ఫుడ్ చేసేస్తాం లోపల, కనీసం రెండు వందలు కూడా ఖర్చు పెట్టాం. రెండు వందల క్యాలరీలు ఖర్చు పెట్టాలి. రెండు వేల క్యాలరీలు రెండు వందలు ఖర్చు పెట్టాల్సిందే. ఇక్కడ ఎవ ఎవరైతే నడవట్లేదో వాళ్ళ క్యాలరీలు ఖర్చు అవ్వట్లేదు. ఇప్పుడు ఎలాగే ఉన్నాం, పొద్దున్న నుంచి ఎలాగే కూర్చున్నాను నేను, ఒక్క కాల రెండు ఐదు శాతం క్యాలరీలు, ఐదు క్యాలరీలు ఖర్చు అవుతాయి అంతే ఎలా కూర్చుంటే. తర్వాత మీకు ఈ కండరాలకి చాలా శక్తి వస్తుందన్నమాట, చాలా ఫిట్నెస్ ఉంటుంది అనమాట నడిస్తే. తర్వాత బ్రెయిన్ గురించి తీసుకుందాం. బ్రెయిన్కి వస్తే ఏమవుద్దంటే మీకు ఎర్లీ మార్నింగ్ నడుస్తున్నారు ఐదు నుంచి ఐదున్నర పెట్టుకోండి అమ్మా టార్గెట్. నేను ప్రతిరోజు ఐదు నుంచి ఐదున్నర వాకింగ్ చేస్తాను ప్రతిరోజు, five to five thirty, five to five thirty is walking time. అంటే మన జీవితం వాకింగే కాదు, it's means మన ఆత్మానంద లెవెల్కి వెళ్ళాలి. అంటే నేను జపము చేసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, అండ్ శరీరం కూడా జాగ ఉపయోగించుకోవాలి. ఏవైతే హార్మోన్లు భగవంతుడు ఇచ్చారో మీరు భగవంతుడి సేవలు ఉపయోగించుకోవాలి. అదేంటి? అందుకే మీకు చాలామంది ట్రెక్కింగ్కి వెళ్తుంటారు అన్నమాట. మీరు టూరిజంలో ట్రెక్ చేస్తుంటారు కొండల వాళ్ళు. ఆ ట్రెక్కింగ్ చేసినప్పుడు వాళ్ళు నడవడం వల్ల వాళ్ళకి చాలా రిలీఫ్ వస్తుంటుంది అనమాట. అందుకే ట్రెక్కింగ్ చాలా ఫ్యాషన్. సో అందుకే వాళ్ళు హార్మోన్స్కి అట్రాక్ట్ అయిపోయి ఆ ప్లేస్కి వెళ్ళి ట్రెక్కింగ్ చేసి కొండ దగ్గర పడతారు అక్కడే. ఈ హార్మోన్లు కూడా చాలా డేంజర్ అనమాట. ఎక్కువ రిలీజ్ అయిపోయాయి అనుకోండి ఏం చేస్తామో తెలియదు అనమాట. అందుకే ఏదైనా హార్మోన్స్ అయినా ఏదైనప్పటికీ hare krishna మహామంత్ర జపం శక్తితో మనం శరీరాన్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి. ఈ హార్మోన్లు కూడా ఎక్కువ లెవెల్ రిలీజ్ కాకూడదు అనమాట. మినిమం ఒక శరీరం నడవడానికి కావాల్సిన హార్మోన్లు మీరు తెచ్చుకోవాలి early morning. And endorphin and serotonin, దాన్ని ఫీల్ గుడ్ హార్మోన్ అంటారు. ఇంకా డయాబెటీస్ అనమాట. ఈ మధ్యన డైరెక్ట్ సూదులు గుచ్చుకుంటారు అనమాట. ఈ మధ్య ఒక వ్యక్తిని నేను చూశాను, ఆయన బాడీ అంతా సూదులే, ఇన్సులిన్ చేసేస్తాం టక్ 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 టక్. అదేంద్రా లేదా ఇంటర్ సూదులు గుచ్చేసుకుంటాడంటే because of ఆయన వయసులో ఆయన కష్టపడలే సరిగ్గా. మీరు కూడా థర్టీ ఫార్టీ ఇయర్స్ తర్వాత మీరు మీ శరీరము మీకు డయాబెటీస్ వచ్చేస్తుంది. డయాబెటీస్ హ్మ్. షుగర్ అంటారు దాన్ని, షుగర్ జబ్బులు. లో బీపీ, కళ్ళు తిరిగేస్తుంటాయి. కళ్ళు ఇలా తిరుగుతుంటే నడవలేం. లో బీపీ అంటారు. కొంతమందికి హై బీపీ గట్టి కొట్టేస్తూ అరుస్తుంటారు. లో బీపీ ఎలాగా ఉంటారన్నమాట. కళ్ళు తిరిగి టక్కున పడిపోతారు. ఆ! కొంతమంది షుగర్‌లు. ఈ నడిస్తే ఇవేవి రావు. ఓకే. గ్లూకోజ్ కంట్రోల్ అవ్వడం వల్ల షుగర్ ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గుతుంది, మెరుగుపడుతుంది. And type two diabetes very danger, అది కూడా తగ్గిపోతుంది. మోస్ట్‌లీ టైప్ టూ డయాబెటిస్ మీకు రాదు, కేవలం నడవడం వల్ల. అండ్ మీ బాడీలో ఆ కరోనా వచ్చినా, మరోనా వచ్చినా, ఏదొచ్చినా కూడా దాంతో పోరాడే వైట్ బ్లడ్ సెల్స్, మీకు బాడీకి వైట్ బ్లడ్ సెల్స్ కావాలి. Red blood cells, white blood cells. Red blood cells ఏమో శరీర శరీర రక్తాన్ని ప్రసారం చేస్తుంటాయి. మందికి బ్లడ్ కౌంట్ తగ్గిపోతుంటది. ఏమంటానంటే చాలా మందికి white blood cells, red blood cells సరైన క్వాంటిటీలు ఉండవు. అవి తగ్గిపోతుంటాయి. సో మీరేం చేయాలంటే, మీరు బ్లడ్ సెల్స్ స్ట్రాంగ్‌గా ఉండాలంటే ఎర్లీ మార్నింగ్ వాక్ చేసుకోవాలి, ఆక్సిజన్ తీసుకోవాలి, వాకింగ్ చేయాలి. చాలా మంది నిద్రలు పట్టవు. ఎందుకు నిద్రలు పట్టవు అంటే మార్నింగ్ వాక్ చేస్తే నిద్రలు నైట్ ఆటోమేటిక్ నిద్ర పడతాయి. లేకపోతే నిద్ర పట్టదు. అండ్ ఎముకలు, కండరాలు ఆటోమేటిక్ న్యాచురల్‌గా ఫిట్‌గా ఉంటాయి. అండ్ నర్వస్ సిస్టమ్, నర్వస్ అంటే మనము ఉదయం తీసుకునే గాలి వల్ల నర్వస్ అంటే మనకి సిగ్నలింగ్ అనమాట. బాడీ సిగ్నల్ సిస్టమ్ అంటారు. అంటే అలర్ట్‌నెస్. ఓకే. అలర్ట్‌నెస్ ఉంటాం. ప్రతిదానికి అలర్ట్‌గా ఉంటాం అనమాట. ముఖ్యంగా డ్రైవింగ్ చేసినప్పుడు ఎదుటివాడు వచ్చారనుకోండి, సడెన్‌గా అలర్ట్‌నెస్ అలర్ట్ అవ్వడం. ఓకే. అలర్ట్‌నెస్ అంటే చెడు జరుగుతుంది, ప్రమాదం వచ్చిన టైంలో అలర్ట్‌గా ముందే డెసిషన్ తీసుకోవడానికి మీకు బ్రెయిన్ సపోర్ట్ చేస్తదన్నమాట. సిగ్నల్ టక్ టక్ పంపిస్తారన్నమాట. అలర్ట్ అయ్యి, అలర్ట్ అయ్యి, అలర్ట్ అయ్యి. ఒక భూకంపం వచ్చిందనుకోండి, అందరూ అలర్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోతారు, అలర్ట్ అవుతారన్నమాట. ఎందుకంటే the alertness, జాగ్రత్త, జాగృత, ఎరుకుత అంటారు దీన్ని. ఈ you know ఇరుకుగా ఉండాలంటే నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్‌గా ఉండాలి. దానికి you have to do walk thirty minutes. Okay. ముప్పై నిమిషాలు ఎవరైతే నడుస్తారో, హార్వర్డ్ మెడికల్ కాలేజ్ రిపోర్ట్, ముప్పై నిమిషాలు నడిస్తే మనకి గుండె జబ్బులు, డయాబెటీస్‌లు తగ్గిపోతాయి. మినిమంగా mental problems, basic level mental problems అనమాట. ఇంకా long level, long term depression తగ్గవు. అంటే లాంగ్ టర్మ్ డిప్రెషన్ అంటే ఎవరైనా వచ్చి- ఎవరైనా చనిపోయారనుకోండి, వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ పెంచుకున్నాం అనుకోండి, వాళ్ళే గుర్తుకొస్తుంటారు రాత్రి పగలు. ఇది లాంగ్ టర్మ్ డిప్రెషన్ అనమాట. ఇవి తగ్గాలంటే hare krishna మంత్రం. షార్ట్ టర్మ్ అంటే నేను ఎవరైనా మీకు బాగా డిస్టర్బ్ చేశారు, బాగా మెంటల్ డి డిప్రెషన్‌కి వెళ్ళిపోయారు రాత్రి రాత్రి. అవి తగ్గిపోవాలంటే మీకు వాకింగ్ చేస్తే తగ్గిపోతుంటాయి. ఓకే. మన జీవితము లాంగ్ టర్మ్‌గా వచ్చే డిప్రెషన్ తగ్గిపోవాలి. ఎందుకంటే ఈ సంబంధాలు, ఈ నాట్లు, నువ్వు లేకపోతే నేను లేను, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఓకే. ఇవన్నీ లాంగ్ టర్మ్ డిప్రెషన్. ఇవి కూడా మనకి జపం చేస్తే పోతాయి. జపము షార్ట్ టర్మ్ డిప్రెషన్ పోవాలంటే మినిమం వాకింగ్ ముప్పై నిమిషాలు, పదిహేను నిమిషాలు కాదు. So journal of international medicine వాళ్ళు చెప్పారనమాట, ఈ హృదయము చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. So these are all report of walking. మనం ముప్పై నిమిషాలు ఖచ్చితంగా వాక్ చేయాలి. దీన్ని భక్తుని అయిపోయిన వాకింగ్ వద్దని కుదరదు. వాకింగ్ అంటే జపం చేసుకుంటూ చేసుకోండి, it's very nice. జపము చేసుకోండి. నేను ఎలా చేస్తాను వాకింగ్? త్రూ వాకింగ్, జపము లేదా ప్రభుపాద లెక్చర్స్ అనమాట.